మేము తీసుకోబోయే హౌస్ అనేది మంచి ఇంటీరియర్ వర్క్తో ఉండాలి. 3.5 సెంట్లో ఉండి డబల్ బెడ్రూమ్ ఉంటే సరిపోతుంది, అంటే గదులు బాగా స్పేషియస్గా ఉండి ఇంటీరియర్ బాగుండాలి అనుకుంటారు కదా. సో వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది ఈ హౌస్ అనేది. సో మొత్తం ఈ హౌస్ అనేది ఎక్కడుంది, ఎంత ప్రైస్ చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్ని పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి, వీడియో డెఫినెట్గా మీకు యూస్ అవుతుంది. సో ఫ్రంట్ ఎలివేషన్ మెయిన్ ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. దీనిది ఆ పరగోల డిజైన్ కానీ మొత్తం లైటింగ్ ఇదంతా కూడా బాగా ఇచ్చారు. అండ్ గేట్ కూడా ఇది స్లైడింగ్ ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఇది. డిజైన్ చాలా డీసెంట్గా ఉంది సీలింగ్ డిజైన్ అనేది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది 28 అడుగులు వెడల్పు ఉంటుంది, 55 అడుగులు పొడవైతే ఉంటుంది. మొత్తం 172 గజాలు. ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 21.3 An అయితే రావడం జరుగుతుంది. సో 2 కాలమ్స్ అయితే వచ్చాయి ఇక్కడ. అండ్ అట్లా ఇక్కడ ఒక మనకి బోర్ కూడా ఇచ్చేసారు. వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. ఒకసారి డోర్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో లోపల రాగానే చిన్న వే మాదిరిగా ఉంటుంది. ఎల్ షేప్, కరెక్ట్గా చెప్పాలంటే ఎల్ షేప్ ప్యాటర్న్లో ఉంటుంది. సో ఇది సీలింగ్ డిజైన్ ఇది. ఇది వచ్చేసరికి 10-9 వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు చూసుకున్నట్లయితే కనుక 21.5 అయితే ఉంటుంది. 10-9 × 21.5 సైజ్ హాల్ ఇది. టీవీ డిజైన్ కూడా ఎక్సలెంట్గా అయితే కనపడుతుంది చూడండి. పక్కనే కిచెన్ చూసుకున్నట్లయితే కనుక ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ పూజా రూమ్ కూడా ఇక్కడ ఉంది. ఇలా వచ్చాం మనం లోపలికి. సో ఒకసారి టీవీ యూనిట్ అయితే నేను చూపిస్తాను. అంతకన్నా ముందు పూజా రూమ్ చూడండి. సో 3 అడుగులు మనకి వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి 6.5 అడుగులు అయితే ఉంటుంది. సింపుల్గా ఒక 4 మెంబర్స్ అయినా కూర్చోవచ్చు ఇందులోని. ఒక 7 అడుగులు హైట్ వరకు వాల్ టైల్స్ కూడా ఇచ్చేసారు. టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి, సింపుల్గా ఉంది. సో హౌస్ లొకేషన్ వచ్చేసరికి నెల్లూరు ఫ్రెండ్స్. ఇది నెల్లూరులో ఎక్కడ అన్నట్లయితే కనుక అలీపురంలో అయితే ఉంటుంది. బయట 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు.
సో డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. ఇది మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనం చూసుకున్నట్లయితే కనుక గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఇక్కడ టాప్లో అక్కడ మీకు కనపడుతుంది చూస్తున్నారు, అంతా కూడా పీవీసీ ప్యానల్స్ అవి. అండ్ కింద డ్రాస్ కూడా బాగా ఎక్కువగానే ఇచ్చారు. సో ఇందులో ఇంకొకటి ఏంటంటే చెప్పాలంటే కనుక కిచెన్లోకి ఇలా వెళ్తుంటే ఇక్కడ ఆర్చ్ డిజైన్ అనేది ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు వీళ్ళు. లెఫ్ట్ సైడ్ కూడా చూడండి ప్లాట్ఫామ్స్ అయితే వచ్చాయి కిచెన్ ఎంట్రన్స్లో ఆర్చ్లోని. ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా బొమ్మలు, అట్లాంటివి పెట్టుకోవచ్చు. అండ్ కంప్లీట్ సిఎన్సి కట్ వచ్చింది. ఇది గ్లాస్, ఇది సెంటర్లో ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. రియల్ ఏం కాదు, ఆర్టిఫిషియల్ అవి. అండ్ లోపల చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ ఇది. కిచెన్ కూడా బాగా పెద్దగా వచ్చింది. 11 1 x 11 5 size kitchen ఇది. సో ఫ్యాన్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ అవకాశం అయితే ఉంది. అండ్ సీలింగ్ అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఇది. సో ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ చూసుకున్నట్లయితే ఎల్ షేప్ అయితే తీసుకున్నారు. అండ్ విండో కూడా పెద్దగా ఇవ్వడం వల్ల వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. అండ్ టైల్స్ కూడా చూసారు, ఆల్మోస్ట్ ఆల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. ఇక్కడ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. అండ్ వాల్ యూనిట్లో గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. ఇది సన్షేడ్ ఇది ఇక్కడ ఇచ్చింది. సో సామాన్లు తీసుకోవడం కూడా ఈజీగానే ఉంటుంది, దగ్గరగా పెట్టారు చూడండి ఇక్కడ. సో ఇది ఓవరాల్గా కిచెన్ వచ్చేసరికి. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. టాండమ్ బాస్కెట్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. ఒకసారి ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. లైట్ గ్రే కలర్ షేడ్లో ఇక్కడ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే వాడారు వీళ్ళు. టాండమ్ టైప్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ హౌస్కి. టోటల్గా 172 గజాలు. సెంట్లు పరంగా చూసుకున్నట్లయితే 3.5 సెంట్లు వస్తుంది. కట్టుబడి కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 21 అంకణమ్స్ వరకు వస్తుంది. ఓవరాల్గా కన్స్ట్రక్షన్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ స్పేస్ ఇచ్చేసారు. ఈ నాబ్స్ కూడా బాగున్నాయి, చిన్న చిన్నవి ఇచ్చేసారు ఇక్కడ. పదండి ఒకసారి మనం బెడ్రూమ్స్ అయితే చూద్దాము ఎట్లా ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. సో రెగ్యులర్గా మనం ఫ్రంట్ ఏ గోడ ఉంటుందో ఆ గోడకు చూస్తూ ఉంటాము టీవీ యూనిట్ అనేది. ఇక్కడ డిఫరెంట్గా ఇచ్చారు మనకి. పక్కన సౌత్ సైడ్ వాళ్ళకి తీసుకున్నారు. Master bedroom, children's bedroom. Master bedroom చూద్దాం స్టార్టింగ్ మనం. గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలే ఇక్కడ వాడినవి. ఇది వచ్చేసరికి 14 2 పొడవు ఉంటుంది, 11.5 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. ఫ్రంట్ వార్డ్రోబ్ ఇచ్చేసారు. ఓన్లీ మనకి సౌత్ సైడ్ మాత్రమే విండో ఉంది. అండ్ సీలింగ్ డిజైన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది సింపుల్గా నీట్గా చూడడానికి కూడా చాలా బాగుంది. చిన్నది ఒక టీవీ యూనిట్ అయితే ఇచ్చేస్తున్నారు ఈ పక్కన.
సో చూసారు కదా మొత్తం ఈ బెడ్రూమ్ అంతా కూడా. ప్రైస్ కూడా ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను, చూసుకోండి. ఈ హౌస్ ప్రైస్ ఎలా టోటల్గా ఈ 3.5 సెంట్లో కట్టిన ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి టోటల్ ఇదంతా కూడా 73 lakhs అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే పెడుతున్నాము ఛానల్కి సంబంధించింది, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు, అదొక్క వరకే పెండింగ్లో అయితే ఉంది ఇక్కడ. ఇది 4 x 7 size bathroom ఇది. మీకు ప్లానింగ్ ఇస్తాను లాస్ట్లో, కావాలంటే ప్లానింగ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము, ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. విండోలో గ్రిల్స్ కూడా చూడండి, ఎస్ఎస్ అయితే ఇచ్చారు వీళ్ళు, యూపీవీసీ విండోస్ ఇవి. అండ్ ఒకసారి వార్డ్రోబ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి. గ్లాసీ ఫినిషింగ్, హ్యాండిల్స్ కూడా బాగున్నాయి, లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇచ్చేసారు. అండ్ బీరువా పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్ దగ్గర కొంచెం మనకి లైట్గా ఇచ్చారు ఎత్తుగానే. పదండి ఒకసారి వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మనకి నెల్లూరు అలీపురంలో అయితే ఉంది. బయట 30 ఫీట్ రోడ్డు, గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో ఈ రూమ్ వచ్చేసరికి 9.5 x 15 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ ఒక విండో ఇచ్చేసారు నార్త్ సైడ్, అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ అయితే ఉంది. మ్యాక్సిమం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక అన్నీ కూడా లైట్ కలర్సే, లైట్ వైట్ కానీ లైట్ గ్రే కలర్ కానీ ఇట్లాంటి కలర్స్ యూజ్ చేశారు చాలా వరకు. ఇక్కడ చాలా పీస్ఫుల్గా కూడా ఉంది హౌస్ మొత్తం అంతా కూడా. వార్డ్రోబ్ ఇచ్చారు, దీనికి బ్యాక్ సైడ్ ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ప్రస్తుతానికి కొంచెం లాక్లో ఉంది, అందుకే మీకు ఆ బాత్రూమ్ అయితే చూపించట్లేదు. అది 3 7 x 9.5 size bathroom అది. ఇక్కడ ఒక మిర్రర్ కూడా ఇచ్చేసారు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఏమైనా ఒకవేళ డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి ఆ నెంబర్కి. అండ్ మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి అనుకున్నా, లేదంటే ఇంటీరియర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా చేయాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో మెట్ల ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్ ఇచ్చారని చెప్పాను కదా, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం పదండి. సో కమోడ్ వచ్చేసరికి ఇనేషియర్ ఇచ్చేసారు ఇక్కడ. బాత్రూమ్ కూడా పెద్దదే ఇది. అండ్ స్టెప్స్ కూడా కంప్లీట్ గ్రానైట్తో తీసుకున్నారు, రైలింగ్ ఎస్ఎస్ అయితే ఇచ్చారు. సో 73 lakhsలో ఎవరైనా హౌస్ అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. హౌస్ అయితే చాలా బాగుంది ఇది.
సో పైకైతే వచ్చేసాం మనం. ఇక్కడ పరగోల డిజైన్ ఇది. సో ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. ఇదే ఫ్రెండ్స్ ప్లానింగ్ వచ్చేసరికి 28 × 55 ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక 14 × 94 సైజులో పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. అండ్ లోపలికి వెళ్ళగానే హాల్ అయితే ఎల్ షేప్లో ఉంటుంది. కిచెన్ పక్కనే పూజ రూమ్ కూడా ఇచ్చారు ఇందులోని. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అని చెప్పి చూస్తున్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. మంచి ప్రైస్కి పక్కా వాస్తుతో అయితే డిజైన్ చేస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా ఉంటే ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఈ లేఅవుట్లో ఇది చివరికైతే ఉంటుంది హౌస్ అనేది. కార్ పెట్టుకోవడం కూడా పెద్ద ప్రాబ్లం అట్లాంటిది అయితే ఏముండదు, మనకి బాగుంటుంది. కార్ పార్కింగ్ కూడా ఈజీగానే ఉంటుంది. ఇంకా చాలా హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.